కుంభరాశి వారికి సెప్టెంబర్ పదిహేడవ తేదీ బుధవారం రోజు దిన ఫలితాల ప్రకారం రేపటి రోజున జరిగేటువంటి శుభాశుభ పరిణామాలు ఏమిటి, ఏ దేవతారాధన చేస్తే మీకు అనుకూలంగా కలిసి వస్తుంది, వృత్తి ఉద్యోగ వ్యాపార పరంగా కుటుంబ పరంగా రేపటి రోజున ఎలా ఉండబోతుంది, అలాగే రేపటి రోజున ఎన్ అక్షరంతో మరియు ఆర్ అక్షరంతో మొదలయ్యేటువంటి పేర్లున్న వ్యక్తులతో తస్మాత్ జాగ్రత్త. రేపటి రోజున మీకు జరిగేది తెలిస్తే నిజంగా ఆశ్చర్యపోతారండి. కాబట్టి కుంభరాశి వారు ఎవరైనా సరే మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూసినట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం అసలు మర్చిపోద్దండి. అలాగే ఈ వీడియోని ఎవరైనా సరే మొట్టమొదటిసారిగా కుంభరాశి వారు చూసినట్లయితే ఇంకొంతమంది కుంభరాశి జాతకులకు ఈ వీడియోని షేర్ చేయడానికి మీ వంతుగా మీరు ప్రయత్నం అయితే చేయండి. రేపటి రోజు దినఫలితాల ప్రకారం ఎలా ఉందో పూర్తిగా తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ రాశివారు ఎప్పుడు కూడా మంచి అవకాశాల కోసం ఎదురు చూస్తూ ఉంటారు. అయితే చాలా అందంగా ఉండడమే కాదండి, వీరికి అందమైనటువంటి మనసు కలిగినటువంటి వారు అందరితో కలిపి చక్కగా కలిసిమెలిసి కూడా ఉంటారనమాట. అలాగే అందరితో ప్రేమగా మాట్లాడుతూ ఉంటారు. ఇక ఎక్కువగా ఎంజాయ్మెంట్ చేయడానికి కూడా వీరు ఇష్టపడుతూ ఉంటారు. కానీ వీరి జీవితంలో ఎన్నో కష్టాలు బాధలు ఉంటాయి. ఎంత కష్టపడినా డబ్బు అనేది చాలా రోజుల నుండి వీరి చేతిలో నిలవడం లేదండి. చిన్నప్పటి నుంచి చాలా కష్టపడుతూ పెరిగారనమాట. ఇక వీరికి కుటుంబ బరువు బాధ్యతలు చాలా అధికంగా కూడా ఉంటాయని చెప్పుకోవచ్చండి. అందుకోసం ఎన్నో ఆశలను అలాగే ఎన్నో కలలను కోల్పోయారని కూడా చెప్పుకోవచ్చు. అయినా వీరికి మంచి జీవితం అయితే రాబోతుందండి. వీరికి ఏంటంటే ఏ పని చేసినా కూడా చాలా రోజుల నుండి లాభాలు లేక ఎన్నో కష్టాలను నష్టాలను అనుభవిస్తూ ఇలా మాకు ఉన్నటువంటి సమస్యలు ఏదో ఒక విధంగా ఒక కొలిక్కి వస్తే బాగుండు దేవుడా, మాకంటూ మా జీవితం మంచిగా అందంగా మారిపోతే చాలా బాగుంటుంది భగవంతుడా అని చెప్పి ప్రతిరోజు కూడా కుమిలిపోతూ మదన పడిపోతూ ఉంటారనమాట. ఆగిపోతున్నటువంటి పనులన్నీ కూడా నిరాశ చెందినటువంటి రోజులు కూడా ఉన్నాయండి. అయితే మీరు దిగులు పడవలసినటువంటి అవసరమే లేదండి. రాబోతున్నటువంటి రోజుల్లో మీకు అనుకూలంగా మారబోతున్నాయి. మంచి శుభవార్తలు మీరు తప్పకుండా వింటారు. తెలివితేటలు ధైర్యం మీకు ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మీరేం భయపడినటువంటి అవసరం లేదు. ఆందోళన చెందవలసినటువంటి అవసరం అంతకన్నా లేదు. ఏ పని చేసినా మీరు చాలా తెలివితో చేస్తారు. తొందరపడి ఏ నిర్ణయం కూడా తీసుకోకండి. ఇక మీరు కొందరిని నమ్మడం వల్ల కొన్ని ప విషయాల్లో మోసపోతూ ఉన్నారనమాట. జాగ్రత్త ఉండండి. ఎన్నో ఇబ్బందులు వారి వల్ల ఎదుర్కొన్నారు. కాబట్టి వారి ఎవరి మాటలు ఎక్కువగా నమ్మకండి. ఏదైనా చేయాలనిపిస్తే అదే చేయండి. ఇక మీ మనసులో ఉన్నటువంటి మాటను మీరు నమ్మండి. మీరు ఏమనుకుంటే అదే చేయండి. ఇక మీరు ఏదైనా చేయాలనుకునేటువంటి దాన్ని ఖచ్చితంగా చేస్తారు. మీ బలం ఏమిటంటే ఖచ్చితంగా అంటే అసలు నిజంగా మీ బలం అనేది మీ తెలివితేటలు, మీకు ఉన్నటువంటి జ్ఞానం అనేది చెప్పుకోవచ్చు. ఎందుకంటే మీ బలం అనేది మీకు ధైర్యం అనేది చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. ఎందుకంటే మీ వెంట ఎప్పుడు కూడా దైవశక్తి తోడుగా ఉంటుందండి. అది పరిపూర్ణంగా నమ్మవచ్చు. ఎందుకంటే అంత ధైర్యంగా మీరు ఏ విషయంలోనైనా కానీ ముందుకు వెళ్ళగలుగుతున్నారు అంటే రాబోతున్నటువంటి రోజుల్లో కాలం కలిసి రాబోతుంది. మీ జీవితంలో ఉన్న కష్టాలు బాధలు తప్పకుండా తొలగిపోతాయి. అప్పుల బాధల నుండి అయితే మీకు పూర్తిగా విముక్తి అయితే తప్పకుండా లభిస్తుంది. ఒక దైవానుగ్రహం ద్వారా మీరు ఎక్కువగా అనుకూలమైనటువంటి రోజులైతే మీకు రాబోతున్నాయి. దానివల్ల మీరు ఇంట్లో ప్రశాంతత, ఒంట్లో ప్రశాంతత కూడా లభిస్తుంది. కాలం కూడా మీకు అనుకూలంగా తప్పకుండా మారుతుంది. జీవితంలో మంచి మార్పులు జరగబోతున్నాయన్నమాట. కుటుంబంలో ఉన్నటువంటి ఇబ్బందులన్నీ ఒక్కొక్కటిగా తప్పకుండా తొలగిపోతున్నాయని చెప్పుకోవచ్చు. మీకు అయితే తప్పకుండా అనుకూలంగా ఉంటుందని రేపటి రోజున మీరు చేయవలసినటువంటి పనులు, చేయకూడనటువంటి పనులు అన్నీ తెలుసుకోండి. కొత్త వ్యక్తుల ద్వారా ఏదైనా వస్తువులను కానీ తీసుకోవడం కానీ లేదంటే సలహాలను పాటించడం వల్ల లేదంటే మీ ద్వారా ఏదైనా కానీ వారికి కొత్త విషయాలను, సలహాలను తెలియజేసినటువంటి వ్యక్తులతో మనకి ఎందుకండి, ఏదైనా వారికి నిజంగా సహాయం అయితే తప్పకుండా ఏదైనా మనం సహాయం చేస్తే తప్పు లేదు. అది డబ్బు పరంగా కానీ, ఏదైనా అత్యవసరం ఒక మాట సహాయం కానీ, లేదంటే వారు ఎవరో తెలియని విషయాల్లో మనం తలదూర్చడం కానీ, లేదంటే వారికి ఏదైనా మన విషయాల గురించి చెప్పుకొని మనం బాధపడడం కానీ, ఇటువంటివన్నీ కూడా చేయకండి. దీనివల్ల కొంచెం రేపటి రోజున మీకు ఈ విషయాల్లో అంటే నూతన వ్యక్తుల ద్వారా ఏదైనా కానీ హాని తలబడేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. అలాగే ఈ రాశివారి ఉద్యోగస్తులకు ఎవరైతే ఉన్నారో మీకు త్వరలోనే మంచి ప్రమోషన్స్ అయితే రాబోతున్నాయండి. జీతాలు కూడా తప్పకుండా పెరుగుతాయన్నమాట. ఈ రాశి వారికి జాలిగుణం అనేది చాలా ఎక్కువగా ఉండడం వల్ల మిమ్మల్ని ఆసరాగా తీసుకొని మిమ్మల్ని మోసం చేయాలని చెప్పి ఎదురు చూస్తున్న వారి సంఖ్య కూడా రోజు రోజుకి పెరిగిపోతుంది. కాబట్టి అటువంటి వారి పట్ల కొంచెం ఆటని కట్టించండి. ఆపదలో ఉన్న వారికి మీరు సహాయం చేస్తారు నా అనుకుంటే వారి కోసం ఏదైనా చేస్తారు, ప్రాణమైన ఇచ్చేంత ప్రేమగా కూడా ఉంటారు. వారికి కష్టం వచ్చినా కూడా తోడుగా ఉంటారని, జీవితంలో డబ్బు కూడా బాగా సంపాదించాలని మీకు ఉన్నటువంటి ఒక చిన్న కల. అందుకోసం మీరు పెద్ద పెద్ద కోరికలు అలాగే ఆశలు ఉన్న ఎన్నో వాటినన్నీ చంపేసుకొని బతుకుతున్నారనమాట. అంటే ఆ భవిష్యత్తు గురించి ఎక్కువగా ఆలోచించరు. రూపాయి ఉంటే ఏదైనా అంటే రూపాయి ఖర్చు పెడితే రేపటి రోజున మేము ఈ ఈరోజు సంపాదించుకుంటే రేపటి రోజున సుఖంగా ఉంటాం కదా అని ఆలోచిస్తూ ఉంటారనమాట. దైవానుగ్రహం మీకు ఎక్కువగా ఉంటుందని కూడా చెప్పుకోవచ్చు. అదృష్టం అనేది మీ వెనక తాండవం చేస్తుందండి. ఎందుకంటే మీ జీవితంలో ఇప్పటివరకు ఎన్నో కష్టాలను పడ్డారు, ఎన్నో అవమాన అవమానాలను ఎదురు చూశారు, సహనంతో అన్నిటిని భరించి ఓర్చుకున్నారు. కాబట్టి భగవంతుడు మిమ్మల్ని పరీక్షలు పెట్టి పెట్టి భగవంతుడు కూడా మీ ద్వారా మీ మనస్తత్వాన్ని, మీ ఓపికను, మీ యొక్క ప్రవర్తనను చూసి ఎంతో సంతోషించారే. ఇతనికి ఇన్ని కష్టాలు సమస్యలు ఇచ్చినా కూడా ఇంకా ఇంత చక్కగా వాటన్నిటిని కూడా ఎదుర్కొని నిలబడ్డాడు. అంటే కారణం మనం ఎంతగా ఇతన్ని పరీక్షించినా కూడా, ఎన్ని పరీక్షలు పెట్టినా కూడా వీడు నిజంగా నిజాయితీ కలవాడని చెప్పి భగవంతుడు కూడా అనుకునేలాగా మీ ప్రవర్తన అనేది ఉంటుందన్నమాట. శివాలయానికి వెళ్ళి శివుడికి దర్శించుకోండి, లేదంటే సోమవారం అయినా కానీ పరమేశ్వరుడు పూజ చేసుకోండి. దానివల్ల శివానుగ్రహం అనేది మీకు పూర్తిగా లభిస్తుంది. అఖండమైన అదృష్టం మీకు పడుతుందండి. ఊహించినటువంటి ధనలాభాలు కూడా మీకు కలుగుతాయి. ఇక మీ జీవితంలో తిరిగే లేదు అని ఇక చెప్పుకోవచ్చు అనమాట. అలాగే ఎవరు అంటే ఇప్పటి వరకు మిమ్మల్ని ఎన్నో ప్రమాదాల నుంచి కావచ్చు, సమస్యల నుంచి కావచ్చు, భగవంతుడు మిమ్మల్ని బయట పడివేశారని చెప్పి పరిపూర్ణంగా మీరు ఎప్పుడైతే నమ్ముతారో ఇంకాస్త మీరు వచ్చినటువంటి అదృష్టం అనేది కూడా ఎక్కువగా ఉంటుందన్నమాట. భగవంతుడిపై నమ్మకాన్ని మరింత ఎక్కువగా పెంచుకోవడం వల్ల మీకు వచ్చేటువంటి ఫలితాలు అన్నీ కూడా అన్ని విధాలుగా అనుకూలైతే అనుకూలంగా అయితే ఉంటుందండి. వ్యాపారస్తులకు చిన్నపాటి అడ్డంకులు వచ్చినప్పటికీ కూడా మంచి లాభాలను అయితే గడిస్తారనమాట. ఎప్పుడు కూడా మిమ్మల్ని భగవంతుడు ఒక కన్నుతో చూస్తూ ఉంటారని చెప్పి చెప్పుకోవచ్చు. ఏ ఆపద వచ్చినా లేదంటే ఎప్పుడైనా మీకు భయంగా అనిపించినా కానీ శివనామస్మరణ చేసుకోండి, అన్ని భయాలు కూడా మీ నుండి తప్పకుండా తొలగిపోతాయి. ఇక ఇప్పుడు ఎన్ని కష్టాలు బాధలు ఉన్నా కూడా రాబోయే రోజుల్లో మీ జీవితం మొత్తం మారిపోతుంది. మీరు ఎప్పుడు కూడా చూడనటువంటి మంచి జీవితాన్ని చూస్తారు. అలాగే ధనాన్ని చూస్తారు. ఇంట్లో అయితే అసలు డబ్బుకు ఎటువంటి లోటు అనేది ఉండదండి. కావలసినంత ధనం తప్పకుండా మీ చేతికి అందుతుంది. అష్టైశ్వర్యాలు ఉండనవలసిన అవసరం లేదు. మన చేతికి సరిపడా డబ్బు ఉంటే చాలు.
ఇంకా ఇదే కదా ఐశ్వర్యం అని కొంచెం ఓపిక పట్టండి. ఇంతవరకు మీ జీవితంలో ఏం జరిగినా కూడా అవన్నీ కూడా మా మంచికని చెప్పి అనుకున్నారు. ఓర్పుతో అన్నిటినీ భరించారు, సహించారు. కాబట్టి మీకు మంచి జీవితం అనేది భగవంతుడు ప్రసాదించబోతున్నాడు. కాబట్టి చివరి దశకు వచ్చారు, కష్టాలను చివరి దశకు చేరుకున్నారు. కాస్త ఓర్పు సహనంతో ఉండండి. ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని సమస్యలు వచ్చినా కానీ రాబోతున్నటువంటి రోజుల్లో అన్నీ కూడా మీకు అనుకూలంగా ఉండబోతున్నాయని చెప్పి మనసా వాచ కర్మను నమ్మండి. మీకు అంతకు మించి భగవంతుడి యొక్క అనుగ్రహం అనేది మరింత ఎక్కువగా ఉంటుంది. సాక్షాత్తు భగవంతుడే మిమ్మల్ని ముందుండి నడిపిస్తూ ఉంటారండి. ఏదైనా మీరు బాధపడకండి, ధైర్యంగా ఉండండి. జీవితంలో అన్ని విధాలుగా మీకు అనుకూలంగా ఉంటుంది. కాకులకు ఎప్పుడు కూడా అన్నం పెడుతూ ఉండండి. కాకి సాక్షాత్తు శని భగవానుడి యొక్క వాహనం కాబట్టి మీరు కాకికి అన్నం పెట్టడం వల్ల పుణ్యం అనేది తప్పకుండా కలుగుతుంది. ఎన్నో దోషాలు కూడా మీ నుండి, శని దోషాలు కానీ పితృదోషాలు ఉన్నా కూడా ఇటువంటివన్నీ కూడా తొలగిపోతాయన్నమాట. మీకు ఎదురయ్యేటువంటి అడ్డంకులన్నీ కూడా మీ నుండి దూరం అయిపోతాయి. ఆగిపోతున్నటువంటి దరిద్రాలన్నీ, అంటే ఆగిపోతున్నటువంటి పనులు కూడా మీకు ఇన్ని రోజులు దరిద్రం చుట్టుకొని మీరు అంటే ఏదైనా కానీ పనిని ప్రారంభించాలనుకుంటే వెంటనే మనకి ఏదో ఒక అడ్డంకి అనేది వచ్చి మనల్ని ఎప్పుడు కూడా ఆ పనిని నిలిపివేస్తూ ఉంటుంది కదా. దరిద్రం చుట్టుకునింది అనుకుంటాం కదా మనము, అవన్నీ కూడా తొలగిపోతాయి అన్నమాట. శనిదేవుడి యొక్క అనుగ్రహం మీకు తప్పకుండా ఉండే ఉంటు ఉంటుందండి. ఇక రేపటి రోజున మీకు ప్రయాణాలు చేయడం కొంచెం జాగ్రత్త అవసరం. ప్రయాణాలు చేయండి, జాగ్రత్త వహించి ప్రయాణాలు చేయడం వల్ల చాలా మంచిది. ఖర్చులు కూడా తగ్గించుకోండి, ఖర్చులు అధికంగా చేయకండి. డబ్బు పరంగా కొంచెం రేపటి రోజున జాగ్రత్త అయితేగా ఉండండి. ఎవరికి డబ్బును అప్పుగా ఇవ్వకండి. మీరు కూడా రేపటి రోజున ఎవరి నుంచి డబ్బు అప్పుగా తీసుకోకండి. ఇంకా రేపటి రోజున మీకు అంటే ఈ ఎన్ అనే అక్షరం ఉన్న వ్యక్తితో కొంచెం ప్రమాదం పొంచి ఉంది. మీ పైన కుళ్ళు కుతంత్రాలు మరింత ఎక్కువగా పెరుగుతాయండి. అంటే మీరు గొప్పగా బ్రతికితే వారి ఎదుటి వ్యక్తులు ఓర్చుకోలేరనే విషయాన్ని మర్చిపోవద్దని మిమ్మల్ని మరీ కాస్త కిందికి తొక్కాలని చెప్పి చూస్తుంటారు. మీకు ఎన్నో అబద్ధాలు చెప్పి మీరు చేస్తున్నటువంటి పనికి ఏదో ఒక విధంగా అవాంతరాలు ఎదురయ్యేలాగా అలాగే మీ ఇంట్లో గొడవలు పెడతారనమాట. ఇక కొంతమందికి అయితే మీ పైన కుళ్ళు కుతంత్రాలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి జాగ్రత్త వహించండి. మరీ ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఎన్ అనే అక్షరం ఉన్న వ్యక్తులతో రేపటి రోజున కొంచెం జాగ్రత్తగా ఉండండి. వారి వల్ల మీకు కొన్ని నష్టాలైతే ఏదైనా గొడవలు జరిగేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి కాబట్టి ఈ అక్షరంతో ఉన్నటువంటి ఉన్నవారితో మాత్రం తప్పకుండా జాగ్రత్త అయితే ఉండండి. మీరు కొత్త పనులు కనుక రేపటి రోజున మొదలు పెట్టాలనుకుంటే మొదలు పెట్టుకోవచ్చు. దానివల్ల మీరు మంచి లాభాలు అయితే తప్పకుండా వస్తాయి. ఎలాంటి ఆటంకాలు అయితే కలగవు. ఇంకా రేపటి రోజున మీకు అన్ని రంగాల వారికి అనుకూలంగా ఉంటుందండి. తప్పకుండా మీరు రేపటి రోజున దత్తాత్రేయ స్వామిని దర్శించుకోండి. ఇంకా శనిదేవుడికి నువ్వుల నూనెతో అభిషేకం చేయండి. మీ దరిద్రాలన్నీ తప్పకుండా తొలగిపోతాయి. స్వామివారికి తులసిమాలను సమర్పించండి. ఇంట్లో చక్కగా స్వామికి మీకు వీలు కుదిరితే పిండి దీపారాధన కూడా చేసుకోవడం వల్ల మీకు ఏదైనా కానీ సమస్యలు ఉన్నా లేదంటే మీ కోరికలు ఏదైనా నెరవేరినటువంటి కోరికలన్నీ కూడా తప్పకుండా నెరవేరుతాయండి. అలాగే స్వామిని చక్కగా వేడుకోండి.
మా కష్టాలన్నీ తీరిపోవాలి భగవంతుడా అని మనస్ఫూర్తిగా భగవంతుని వేడుకుంటే మీకు ఎటువంటి కష్టాలున్నా తప్పకుండా తొలగిపోతాయండి. అలాగే రేపటి రోజున తప్పకుండా మీరు అంటే మీకు దగ్గరలో ఉన్నటువంటి అయ్యప్ప స్వామి టెంపుల్కి కానీ దత్తాత్రేయ గుడికి కానీ వెళ్ళండి, తప్పకుండా మీకు అంతా కూడా మంచి జరుగుతుందన్నమాట. ఇంకా ఏదైనా కానివ్వండి, అంటే మనం ఏ దేవుణ్ణి మనస్ఫూర్తిగా వేడుకుంటున్నామో ఆ భగవంతుణ్ణి మనసారా ప్రార్థించి మా కష్టాలన్నీ తొలగిపోవాలని అనుకుంటే మీకు సమస్యలన్నీ తప్పకుండా పూర్తిగా తొలగిపోతాయని కూడా చెప్పుకోవచ్చు. చూశారు కదండి ఈ యొక్క కుంభరాశి వారికి రేపటి రోజున జరిగేటువంటి పూర్తి అంశాల గురించి మీరు ఈరోజు ఈ వీడియోలో ముందుగానే తెలుసుకున్నారని అనుకుంటే ఇక సెలవు తీసుకుంటున్నానండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.